యాభై ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనంలో నేను ఎవరినైతే ఇష్టదైవాలుగా, ఇష్టదేవుళ్ళుగా, ఇష్టదేవతలుగా పూజించానో వారు ఒక్కరికంటే ఎక్కువగా, అంటే నా నాకు ఆశ కలిగించడానికి కారకులు కారకులు ఎవరయ్యా అంటే వాళ్ళేనని చెప్పచ్చు. ఇప్పటికీ చాలా మందిలో ఈ ప్రశ్న ఉంది. నేనేమో ఈ ప్రశ్నల్ని బయట పెడుతున్నాను, కొందరు ప్రశ్నల్ని లోపలనే ఉంచుకొని ఈరోజు ఎటు చూసినా పోలీస్ స్టేషన్లో ఏం కేసులు ఉన్నాయంటే అక్రమమా అక్రమ సంబంధాల కేసులు ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాట ప్రస్తావించాను అంటే, ఏమండి, ఈ శ్రీకాంత్ శర్మ అనే ఒక మాస్టరు ఏమని మాట్లాడుతున్నాడంటే, పద్మపురాణములో ఉన్నవి కొన్ని వాస్తవాలు ఉన్నాయి, కొన్ని అవాస్తవాలు ఉన్నవి. ఎందుకు అనగా పాస్టర్లే పద్మపురాణాన్ని రాశారు. శివుడు ఏకపత్ని పురుషుడు. శివుడు తన తల మీద ఉన్న గంగ ఉన్నప్పటికీ పార్వతీదేవి ఆజ్ఞ లేకుండా ఆమెను తాకలేదు. తాకలేదన్నప్పుడు తల మీద గంగెందుకు అంటాను నేను. అంటే నేనేమి అనాలని కాదు, కానీ ఈ యొక్క శర్మ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ శర్మ అనే వ్యక్తి శ్రీకాంత్ శర్మ అంట. ఈ శర్మ అంటాడు ఒక పక్క నుంచి, ఏమండి, పద్మపురాణము యాభై ఆరవ అధ్యాయము పద్నాలుగవ తాత్పర్యము ఇలాగ సాక్ష్యం ఇచ్చింది. పూర్వము కిన్నెర ఆ బ్రాహ్మణులు కిన్నెర మానవ మనుషులలో చక్కగా ఉన్నవారు కొందరు స్త్రీలని ఈ శివుడు ఏం చేశాడంటే వశీకరణ మంత్రం ప్రయోగించి వారిని ఆకాశములోకి తీసుకెళ్లి వారితో వారికి వారి యొక్క స్పర్శ, వారి యొక్క విధానము, వారి యొక్క జ్ఞానము కోల్పోయారు. ఈ వశీకర మంత్రమునికి ఆ పట్టు ఉందని ఇక్కడ మనకి సాక్ష్యం ఇస్తుంది. ఇంత వివరణగా, ఇంత స్పష్టంగా, ఇంత కరాఖండిగా తెలియపరుస్తూ ఉంటే ఈ యొక్క శ్రీకాంత్ శర్మ అనే వ్యక్తి అంటాడు, లేదు లేదు, శివుడు వారు ఏక ఏక పురుషుడు, మరి ఒక భార్యతోనూ ఉన్నాడు అని నీ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అర్థమవుతుంది ఏంటంటే, అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఇలాంటి వ్యక్తులు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. ఎలాగ ఉన్నారు, ఎవరు వశానం ఉన్నారు అంటే, రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో ఇక సంబంధమైన దేవత ఉంది, వారి ఆ యొక్క అవిశ్వాసులుగా ఉన్న మనుషులందరి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసింది. ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క ఎవరైనా అంటే మాస్టారు శ్రీకాంత్ శర్మ అట ఆయన పేరు. ఈయనంటాడు పాస్టర్లట, ఏమండి పాస్టర్స్ అంట పురాణాలు రాశారట. ఎంత సోద్యము అంటే ఏమండి, పాస్టర్లుగా ఉన్నవారు దైవజనులుగా ఉన్నవారు సత్యమును నిజముగా ప్రకటిస్తుంటేనే ఎన్నెన్నో నిందలు ఎన్నెన్నో ప్రచారాలు చేస్తున్నారు. అలాంటిది ఒక పాస్టరు పురాణము రాశాడు అంటే ఇక చరిత్రే. ఇక్కడ స్పష్టంగా ఎవిడెన్స్ సహా పద్మ పురాణం రాసిన వ్యక్తి ఎవరు, అక్కడ స్పష్టంగా ఆ పురాణం రచయిత ఎవరు స్పష్టంగా ఉంటే ఈ యొక్క నింద మోపటం అంటే వీరు చూశారా? ఇక్కడ చాలా మంది అజ్ఞానంలోనే ఉన్నారు, నిజమైన వెలుగు దగ్గరికి రాలేకపోతున్నారు. నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారిలో ఈయన చెప్పింది ఏంటంటే, నేను మీతో చెప్పున్నదేమనగా ఒక స్త్రీని
ఆయన సాంబశివరావు గారు ఒకప్పుడు అపార శివభక్తుడు. ఆయన చూసినటువంటి కొన్ని సంఘటనలు, ఆయన చదివినటువంటి కొన్ని సంఘటనలు ఆయనకు చాలా జుగుప్సాకరం అనిపించేసి, అంటే శివుడు ఇలా ఇతర స్త్రీలతో రాసలీలలు ఆడడము. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాడు, శంఖచూడు శంఖచూడుని యొక్క భార్య పతివ్రత, ఆమె పతి పాతివ్రత్యాన్ని విష్ణుమూర్తి భంగం చేయడము. వీటిని ఇవన్నీ చదివిన తర్వాత, విన్న తర్వాత నేను హిందుత్వాన్ని వదిలివేసి క్రైస్తవంలోకి చేరాను అని చెప్పినటువంటిది సాంబశివరావు గారు. సరే, మీకు హిందూ పురాణాలలో చదివినటువంటి సంఘటనలు చాలా అభ్యంతరకరం అనిపించాయి. అది నిజంగా ముదావహం.
ప్రతీదీ కూడా యాక్సెప్ట్ చేయాలని లేదు, ప్రశ్నించవచ్చు, అది మనకు ఉన్నటువంటి స్వేచ్ఛ. తప్పకుండా దాని మీద అభిప్రాయాన్ని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేను మీకు తెలియదే తెలియజేయదలుచుకున్నాను. ఏదైతే మీరు పద్మపురాణంలో శివుడి గురించి చదివాను అన్నారో అది ఎవరో పాస్టర్ రాసినటువంటిది అయి ఉండాలి ఖచ్చితంగా. శివుడు అట్లాంటి నీచపు పనులు చేయడు. శివుడు ఏకపత్ని వ్రతుడు. సతీదేవి శరీరం త్యాగం చేసిన తర్వాత అదే సతీదేవి అంశతో పార్వతీదేవి జన్మించి ఆ పార్వతీదేవిని శివుడు కట్టుకున్నాడు. కానీ తల మీద గంగ ఉంటే పార్వతీదేవి పక్కకి వెళ్ళినప్పుడు గంగ దగ్గరికి కూడా వెళ్ళాడు ఆయన. అటువంటి మహానుభావుడు శివుడు, ఏకపత్ని వ్రతుడు. మీరు చదివినటువంటి ఈ సోకాల్డ్ కథ ఏదైతే ఉందో ఎవడో సంస్కృత జ్ఞానం లేనటువంటి వాడు, లేదా మన పురాణాలను చాలా వరకు చాలామంది చేశారు. అబ్బో మన పురాణాలు ఉన్నది ఉన్నట్టుగా కాకుండా దాన్ని చాలా వక్రీకరించి చేయడం ఇదేం కొత్త ఏం కాదు. కనుక ఎవరో పాస్టర్ రాసినటువంటి దాన్ని మీరు